Hi friends, welcome to my channel C K Reddy's all in one content. ఈరోజు ఈ వీడియోలో మా అమ్మ చేపల పులుసు చేసింది, మీరు కూడా చూసేయండి.
బిడ్డ వచ్చిందని చేపలు ఇలా చెర్ల చేపలు పడతారని తెలిస్తే చేపలు తెప్పించిన, కడుగుతున్నా. చేపలు కడుగుడు అయిపోయింది. ఉప్పు నిమ్మకాయ పిండి పెట్టిన, కొద్దిసేపు ఆగిన తర్వాత ఇక పులుసు పెడతా.
గిన్నె పెట్టుకొని నూనె వేసుకొని కొంచెం ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అవి వేయించుకోవాలి మంచిగా దోరగా. ఇట్లా కాకుండా కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యిలో నిప్పుకల మీద ఉల్లిగడ్డ కాల్చుకొని నూరుకున్న బాగుంటుంది రోట్లి. దీన్ని మిక్సీలో వేసుకోవాలి. ఉల్లిగడ్డలు పొట్టు తీసిన వేసుకోవాలి. కొంచెం అల్లం ముక్క కూడా అందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని దానిలో మూడు పావులంత నూనె పోసుకోవాలి. చేపల పులుసుకు కొంచెం ఎక్కువనే నూనె పడుతుంది. ఈ నూనె వేసిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఇప్పుడు పేస్ట్ పట్టిన ఉల్లిగడ్డది ఎల్లిగడ్డది అల్లంది పేస్ట్ అందులో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసి మళ్ళీ కొంచెం గోరుగా వేయించుకోవాలి. అందులో కొంచెం గోలాలి, కలుపుకోవాలి. అటు ఇటు కలుపుకుంటూ గోలిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అది కలుపుకోవాలి. కలిపిన తర్వాత చింతపండు నానబెట్టిన చింతపండు అది కొంచెం పులుసు చిక్కగా పులుసు పిసికి పక్కన పెట్టుకోవాలి. పసుపు వేసి కలుపుకున్న తర్వాత ఈ చింతపండు మనం పక్కన పెట్టుకున్న చింతపండు పిసికి అందులో పోసుకోవాలి. అది కొంచెం మంచిగా పిసికి అందులో పోసి ఇప్పుడు జీలకర్ర మెంతి పొడి ఒక స్పూను, కారం, ఉప్పు, ధనియాల పొడి అన్నీ వేసుకోవాలి. వేసుకొని కొంచెం మసలాలి. మంచిగా మసిలిన తర్వాత జీలకర్ర మెంతి పొడి తయారు చేసింది లేకపోతే కొంచెం నూనె ఒక చుక్కంత నూనె వేసుకొని జీలకర్ర మెంతులు వేయించుకొని మిక్సీ పట్టుకొని ఆ పొడి వేసుకోవాలి. ఆ పొడి లేనిది టేస్ట్ ఉండదు. చేపల కూరకు మెయిన్ జీలకర్ర మెంతి పొడి అంతా బాగుంటుంది. కొంచెం మంచిగా మసిలిన తర్వాత దగ్గర వడమొక్కు చేప ముక్కలలో వేసుకోవాలి. చేప ముక్కలు మొత్తం వేసుకొని కొంచెం అటు ఇటు కలిపి మూత పెట్టాలి.
ఈ చేపల పులుసు అలకగా అయిపోతుంది పని, చికెన్ మటన్ కన్నా తొందరగా అయిపోతుంది. ఇది తినే వాళ్ళకు ఆరోగ్యానికి మంచిది. ఇది సంవత్సరానికి ఒక పావు కిలో ముళ్ళన్నా కడుపులో పడన్నట పెద్దలు అంటారు. చేప ముళ్ళు కడుపులో పడడం అంటే వెరైటీగా అనుకోకుర్రి. ఇది మనకు గోలిచ్చిన చేపలు అయితే ముళ్ళు మొత్తం మాడుతుంది కాబట్టి అది మనకు నవలిన కొద్దికి నోట్లో కరిగిపోయినట్టు అవుతుంది. బయటికి ముళ్ళు అనేది ఏర్పడకుండా మనం నవలేస్తాం. అట్లా అయితే మస్తు మంచిగా ఉంటుంది అన్నట్టుగా.
ఈ చేపలల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది. హార్ట్ రిలేటెడ్ డిసీజెస్ కూడా రావు, చాలా వరకు తగ్గిస్తుంది. చికెన్ మటన్లోనన్నా హీట్ ఉంటుంది కానీ వీటిలో ఏ ప్రాబ్లం ఉండదు, మంచిగా తినొచ్చు.
మూత తీసి చూస్తే ముక్కకు చేపల పులుసు పడుతుంది. ఒక్కసారి తిర్రమర్ర అటు ఇటు కలుపుకోవాలి. ఉడికిన తర్వాత అటు ఇటు ఉడికినట్టు అనిపిస్తే మనకు దాన్ని కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్ కొత్తిమీర వేసుకొని కొంచెం పక్కకు పెట్టుకోవాలి. ఈ చేపల పులుసు నైట్ చేసుకుంటే ప్రొద్దున తింటే బాగుంటుంది. ఇంకా ఈ చేపల పులుసు చికెన్ మటన్ కన్నా తొందరగా అయిపోతుంది.
Thanks for watching.